అందరికీ నమస్కారం. భీమశంకరి జ్యోతిర్లింగం లాగా ఒక గృహలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం అది ఉత్తరాన ఉన్నది. అదేవిధంగా మన దక్షిణ భారతదేశంలో శ్రీ కోన గవేశ్వర స్వామి పుణ్యక్షేత్రం ఉన్నది. ఆ పుణ్యక్షేత్రంలో శివుని దర్శించుటకు ఒక గుహ లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. ఈ కోన గవేశ్వర స్వామి పుణ్యక్షేత్రం ఎక్కడ ఉన్నది, ఎలా వెళ్ళాలి, స్వామివారిని ఎలా దర్శించుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో పూర్తిగా చూసే ముందు please like, share and subscribe the channel. దక్షిణాన స్వయంభూగా వెలిసినటువంటి శివుడు శ్రీ కోన గవేశ్వర స్వామి క్షేత్రం. ఎందుకు ఆ పేరు వచ్చిందంటే చుట్టుపక్కల అంతా కొలను ఉంది. స్వయంగా వెలిసినటువంటి శివుడు ఒక గవి అంటే ఒక గుహ లోపల ఉన్నాడు కాబట్టి శ్రీ కోన గవేశ్వర స్వామి క్షేత్రం అని పేరు వచ్చింది. ఈ పుణ్యక్షేత్రం కడప జిల్లాలోని పులివెందుల నుండి కదిరి వెళ్లే రూట్లో పులివెందుల నుండి ఎనిమిది కిలోమీటర్ల తర్వాత కన్నంపల్లి అనే ఊరు వస్తుంది. ఆ ఊరు నుంచి రైట్ టర్న్, ఎటువంటి బస్సులు లేవు, ఆటో లేదా వెహికల్స్ తీసుకొని వెళ్ళవలను. రైట్ టర్న్ తీసుకున్న తర్వాత దాదాపుగా మూడు లేదా నాలుగు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత motnutalapalli అనే గ్రామం వస్తుంది. గ్రామం లోపల నుండి వెళ్ళినచో ఈ కోన గవేశ్వర స్వామి క్షేత్రం వెళ్ళవచ్చు. ఈ గవేశ్వర స్వామి చుట్టూ కొండలు, మధ్యలో కోనేరు ఒకటి ఉన్నది. కోనేరు పూర్తిగా ఎండిపోయినది, ఇప్పుడు వర్షాకాలం లేదు కాబట్టి. కోనేరు నుండి దాదాపుగా ముప్పై అడుగుల ఎత్తులో కొండల లోపల ఉన్నటువంటి శివాలయం ఇదిగోండి. ఆర్చి నుండి అలా లోపలికి వెళ్తే ఇదిగో ఇదిగోండి టెంపుల్ దగ్గరకు వచ్చాము. టెంపుల్ దగ్గర ఇదిగోండి వినాయక స్వామి టెంపుల్ ఉన్నది. వినాయక స్వామికి దండం పెట్టుకొని అలా ముందుకెళ్తే చూసారా ఎంత పచ్చదనంగా ఉందో, చెట్లు అన్నీ నాటారు. ఇదిగోండి ఇలా నడుచుకుంటూ వెళ్తే పచ్చదనం ఉంది. ఎవరన్నా ముసలి వాళ్ళు అలా ఎవరన్నా నడుచుకోవడానికి ఆయాసం వస్తే కూర్చోవడానికి చైర్లు కూడా ఉన్నాయి. ఇదిగోండి అలా అని అలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళి పిల్లలు ఆడుకోవడానికి ప్లేస్ కూడా ఉన్నది. ఇదిగోండి ఇలా వెళ్ళి.
చివరికి టెంపుల్ యొక్క ముఖద్వారం దగ్గరికి వచ్చాము. ఒక పెద్ద కొండ, కొండ లోపల ఇదిగోండి. ఈ చరిత్ర ఏంటంటే వందల ఏళ్ల క్రితం పశువులు మేపుకోవడానికి వచ్చిన కొంతమంది గ్రామస్తులు కొండల్లో ఒక కోనేరు కనిపించింది. అది పసుపు కుంకుమలతో నిండిపోయి ఉండడంతో వారు ఆశ్చర్యానికి గురై అన్వేషణ మొదలు పెట్టారు. వారికి ఆ కోనేరు నుండే కొంతమంది మహిళల అడుగు జాడలు కనిపించాయి. ఆ అడుగు జాడల్లో అడుగు వేస్తూ పోగా ఆ జాడలో ఒక పెద్ద గుహ కనిపించింది. అక్కడ ఓ రాయి దేదీప్యమానంగా కనపడింది. ఇది ఏంటో కనుక్కోవాలని మరుసటి రోజు మరికొంతమంది వచ్చి చూడగా ఆ రాతి లింగానికి పూజలు జరిగినట్లు తెలిసింది. ఎవరు చేసి ఉంటారా అని ఆశ్చర్యానికి గురై మరింత లోతుగా పరిశీలించినచో ఆ కోనేరులో మహిళల అలజడి వినిపించింది. నిత్యం ఆ కలువ పూల కొలనులో స్నానాలు ఆచరించి బ్రహ్మముహూర్తంలో శివయ్యకు పూజలు చేసేది అక్కదేవతలే అని అర్థమైంది. ఆనాటి నుండి మహిమాన్వితమైన రాతిలింగానికి పూజలు చేయడానికి కొండలు గుట్టలు దాటుకుంటూ, రాళ్ళు రప్పలు ముళ్ళ కంపలు తప్పించుకుంటూ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు అక్కడికి వచ్చేవారు. సాక్షాత్తు ఆంజనేయ స్వామి శివానుగ్రహం కోసం ఇక్కడ తపస్సు చేశాడని ప్రతీతి. ఇది సాక్ష్యంగా ఇక్కడ ఆంజనేయుని అడుగు దర్శనమిస్తుంది. ఇక్కడ అక్కదేవతలు, నాగదేవతల ఉపాలయాలు కూడా ఉన్నాయి. అలా కొండలు గుట్టలు ఎక్కి వచ్చిన తర్వాత దాదాపుగా చాలా సంవత్సరాల వరకు ఈ గుడి ప్రసిద్ధి కాలేదు. తర్వాత ఎటువంటి డెవలప్మెంట్ కు నోచుకోలేదు. రెండు వేల ఇరవై సంవత్సరం తర్వాత ఆ దారి రహదారిగా మార్చి గ్రామస్తులు, అధికారులు, ప్రజాప్రతినిధులు ఎంతగానో సహకరించి ఇప్పుడు సకల సౌకర్యాలు సమకూర్చి ఈ క్షేత్రానికి భక్తుల పాలిట స్వర్గధామమై వెలుగుతుంది. ఈ పర్యాటక స్థలం ఓ పుణ్యక్షేత్రం కలిస్తే మన కోన గవేశ్వరుని దివ్యక్షేత్రం. ఈ క్షేత్రానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు తరలి వచ్చి గవేశ్వర స్వామిని అమర్నాథ్లోని స్వయంభూ శివలింగంతో పోలుస్తారు. ఇదంతా శివయ్య మహిమే అని చాలా మంది అనుకుంటున్నారు. ఈ గుహలోకి వెళ్ళేటటువంటి మన జ్యోతిర్లింగాలలో భీమశంకరి ఆలయం కూడా ఒకటి ఉన్నది. భీమశంకరి ఆలయంలోని శివుని యొక్క దర్శనం కూడా దాదాపు ఒక గుహలోకి వెళ్ళి స్వామిని దర్శించుకోవాల్సి వస్తుంది. కేదార్నాథ్ జ్యోతిర్లింగం స్వయంగా వెలిసినటువంటిది. ఇందులో స్వామి కూడా స్వయంగా వెలిసినటువంటి స్వామి. తర్వాత వెళ్ళటానికి భీమశంకరి లాగా ఒక గుహలోకి వెళ్ళి చూడవలసి వస్తుంది. ఇదిగోండి స్వామి వారిని దర్శించుకోండి. పక్కనే అమ్మవారు ఉన్నారు, తర్వాత నాగదేవతలు ఉన్నారు. ఇక్కడ ఎవరైనా ఏదైనా కోరికలు మొక్కుకొని నెరవేరిస్తే ఇదిగోండి ఇలా రాళ్ళు ఒకదాని మీద ఒకటి పేర్చి ఉంటారు. ఈ గవేశ్వర స్వామి ఆలయం పక్కనే ఆంజనేయ స్వామి ఉన్నారు, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉన్నది. ప్రతి ఒక్కరూ దర్శించి తమ కోరికలు కోరుకొని సత్ఫలితాలు రావాలని ఆశిస్తూ మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. Please subscribe the channel. Thanks for watching.